హలో అండి, welcome to Jyothisworld. ఈరోజు మనం వెల్లుల్లిని కూడా పెంచేద్దాము ఎంతో ఈజీగా. ఇది నాలుగు నెలల పంట కాబట్టి మనం చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. వీటిని అన్నింటినీ ఇలా ఉన్నాయి కదా పాయలుగా, వీటిని అయితే ఇట్లా విడదీసుకొని మనము ఒక్కొక్కటి నాటుకుంటే నాలుగు నెలల్లో మనకి అన్ని కూరగాయలాగానే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఎక్కువ మందులు అవి అవసరం లేదు మనకు. ఇదే పెస్ట్ కంట్రోల్ కాబట్టి మనకు పెద్ద అవసరం లేదు. నాతో పాటు మీరు కూడా కలిసి పెంచేద్దాం పదండి. చూడండి, మట్టి అయితే మనం ఈ విధంగా అన్ని కంటైనర్లు ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాము. చాలా బాగా అయితే మనం మట్టిని ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా మూడు కంటైనర్లు, చిన్నది ఇట్లా పెద్దది, ఈ విధంగా మనమైతే మట్టిని అయితే తయారు చేసి పెట్టుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనమైతే నాటుకున్నాం తీసి పెట్టిన వెల్లుల్లిని. చూడండి, మనకు మట్టి అయితే ఈ విధంగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, ఎక్కువ ముద్ద ముద్దలా కాకుండా ఈ విధంగా మనం ఉంటే దీన్ని ఇప్పుడు ఇందులో అయితే నాటుకున్నాము. చూడండి, వీలైనంత మటుకి ఇట్లా పెద్ద పెద్దవి తీసుకోండి, పాయలు మంచిగా వస్తాయి. ఇట్లా చిన్న చిన్న ఇలాంటివి ఇలాంటివన్నీ ఇవి తీసేసేయండి. ఇలాంటివి మంచిగా పెట్టుకుంటే చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు వీటిని గడ్డలుగా విడదీసుకొని మంచి మంచి పాయలను అయితే సపరేట్ చేసుకుందాము. మనకు పాయ చిన్నగా ఉంటే మనకు ఆ గడ్డ ఊరడం కూడా అంతే ఉంటుంది. విత్తనం ఎంత బాగా ఉంటే మనకు మొక్కలు కూడా అంత బాగా వస్తాయి అన్నమాట. దీనికి వచ్చేసి నేను కిచెన్ వేస్ట్ నుంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్నాను. మీరు ఇందులో పశువుల ఎరువు కానీ మీ వర్మీ కంపోస్ట్ కానీ మీకు ఏది వీలుగా ఉంటే అది కలపండి. మనం ఒక్కసారి మట్టిలో ఈ విధంగా ఇచ్చుకొని తర్వాత మనం రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది, చాలా బాగా అయితే పెరుగుతుంది. నేను ఇంతకుముందు చిన్న చిన్న కంటైనర్లో రెండు మూడు ఇట్లయితే పెంచిన, కానీ పెద్ద మొత్తంలో అంటే ఇప్పుడే మూడు కంటైనర్లో వేసుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కలిసి పెంచండి. ఏ విధంగా అనేది మీరు కూడా ఒకసారి పెంచితే తెలుస్తుంది కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ పెస్టులు కూడా ఏం రావు మనకి. నీళ్ళు ఎక్కువైనప్పుడే దానికి లోపల గడ్డ కుళ్ళిపోవడం అట్లా జరుగుతుంది, కానీ లేకపోతే మనకి ఇట్లా మామూలుగా మట్టి లూజ్గా ఉంటే సరిపోతుంది, పొడి పొడిగా, మరీ గట్టిగా బిగుసుకుపోయినట్టు కూడా ఉండొద్దు. ఇప్పుడు ఇన్ని పాయలు అయితే మనం ఒక నాలుగు గడ్డల నుంచి అయితే తీసుకున్నాం కదా. మన మట్టి మిశ్రమం చూడండి ఒకసారి, మనకి ఇట్లా చూస్తే ఎంత బాగా ఉంది, ఆ విధంగా ఉండాలి. ఒక ఇంచు మందం లోపలికి ఇట్లా వేలుతోటి గుచ్చుకుంటూ పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా చిన్నప్పుడైతే నేను పొలాలలో అయితే చూసిన, ఇప్పుడైతే మనం టెర్రస్ పైన ఈ విధంగా పెంచడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇట్లా ఒక్కొక్కటిగా మన వంట ఇంట్లోకి సరిపడేవి మనమే ఆర్గానిక్గా పెంచుకోవడం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నాతో పాటు కలిసి ఈ విధంగా నాటుకోండి. ఒక్క గడ్డ అయినా సరే ట్రై చేయండి, దాంట్లో అనుభవం చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా మనం ఒక నాలుగు వేల మందము మధ్యలో గ్యాప్ వదులుకోవాలి, ఎందుకంటే ఆ గడ్డ ఊరడానికి కావాలి కదా.
మనకు మట్టి మిశ్రమం ఎంత బాగుంటే గడ్డ ఆ విధంగా వస్తుంది. ఏం పర్వాలేదు, ఫస్ట్ నుంచి చేసే వాళ్ళకి ఒకసారి పోయినా కానీ మళ్ళీ ఇంకోసారి ఏ విధంగా చేయాలనేది అర్థమవుతుంది. ప్రయత్నించడంలో తప్పు లేదు. చాలా బాగా అయితే వస్తుందండి. నాకు అన్ని కూరగాయల కంటే కూడా ఇదైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఉల్లిగడ్డ కానీ ఇది కానీ మనము మట్టి మిశ్రమం ఒకటేసారి కలుపుకోవడంలోనే ఉంటుంది. తర్వాత అయితే మనం పెద్దగా నీళ్ళు ఇచ్చుకోవడం కూడా ఏమి ఉండదండి. నాలుగు రోజులకి ఐదు రోజులకి ఆ తడ ఆరిపోయిన దాన్ని బట్టి చూసుకుంటే సరిపోతుంది. పెద్ద మనకి దీనికి ఏం టెన్షన్ ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. యాక్చువల్గా ఇదైతే మనము సెప్టెంబర్లో అట్లా నాటుకోవాలి. టెర్రస్ పైనే కాబట్టి కొద్దిగా లేట్ అయినా కానీ మనకి చాలా బాగుంటుంది. ఎండలు ఎక్కువైతే కొంచెం మొలకెత్తడం కష్టం కదా, అందుకని సెప్టెంబర్ నుంచి మనకి చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతులు ఆ విధంగా సెప్టెంబర్ నవంబర్లో అట్లా నాటుకుంటారు. వాళ్ళకి మార్చి ఏప్రిల్ వరకు విత్తనం కూడా వస్తుంది. ఈ పాటికి కూడా చాలామంది కూడా హార్వెస్ట్లు కూడా చేసేసుకుంటూ ఉంటారు. మనం కూడా చిన్నపాటి రైతులమే కదా, ఈ టెర్రస్ గార్డెన్లో మన వంటకు సరిపోయినవి ఈ విధంగా అయితే చేసుకుందాం. చూసారు కదా, నేను ఒక వేలుతోటి పెద్దని వేలుతోటి మనం ఇట్లా ఒత్తేసి ఆ వేలు మందం ఒక ఇంచు మందమే పెడుతున్నాను. ఎక్కువ లోపలికి కూడా పెట్టకండి. ఈ విధంగా పెట్టేసి చాలా విధాలు అయితే ఇది మనం స్ప్రౌట్స్ లాగా చేసి కూడా నాటుకోవచ్చు. ఇంకా ఇట్లయినా కానీ ఈజీగానే వస్తుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, పైన కొంచెం తోకలు కట్ చేసి కూడా పెడతారు. ఇట్లా చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. కానీ మనమైతే మనము చేనులలో ఏ విధంగా వేస్తారో అదే విధంగా అయితే నాటుకుంటున్నాము. మట్టి మిశ్రమం బాగున్నప్పుడే గడ్డ చాలా బాగా ఊరుతుంది. ఇదొక్కటైతే మనం చూసుకోవాలి. మనం అన్ని ఎండుటాకులు వాటితోటి తయారు చేసుకున్న మట్టి మిశ్రమం కదా, ఎంత బాగుంది చూడండి, పొడి పొడిగా. చూడండి మనకి ఈ విధంగా మనకి ఎంత గ్యాప్ ఉంది కదా, అట్లా గ్యాప్ తోటి పెట్టుకుంటే మనకి గడ్డ ఊరడానికి మనకి చాలా బాగా వస్తుంది అనమాట. మంచి సైజులో ఇట్లా పై పైన ఇట్లా మంచిగా అనేసి నీళ్ళైతే రోజు చేయకండి, నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి తడి చూసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఇట్లా ఒకటేసారి మనం మగ్గుతోటి కూడా పోయకండి, మనం ఇట్లా చల్లినట్టుగా ఇస్తేనే చాలా బాగుంటుంది. ఒక బాటిల్కి హోల్ పెట్టేసి హోల్స్ లాగా పెట్టుకోండి, చిన్న చిన్నవి పెట్టుకొని ఈ విధంగా చేసుకోండి. స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ తోటైనా చేసుకోండి. చూసారు కదా, ఈసారి అయితే మనం ఒక మూడు కంటైనర్లు అయితే వేసుకున్నాము. ఇంతకుముందు వేసినాం కానీ చిన్న చిన్న డబ్బాలలో వేసినాం, ఇంకా అప్పటికి మనం యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయలేదు కదా. ఇప్పుడైతే ఈసారి అయితే మనం ఈ విధంగా నాటుకున్నాం. నాతో పాటు మీరు కూడా వేస్తున్నారు కదా, మరి ఏ విధంగా అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో కూడా ఏ విధంగా అనిపించింది అనేది నాకు తెలపండి.
ఇది చూడండి, రెండు రోజుల కిందట చిన్న కంటైనర్లో మనమైతే కొన్ని పాయలు అయితే పెట్టినాము. ఇంకా ఈ విధంగా వచ్చినాయి. అవి కూడా సేమ్ మనకు రెండు రోజుల తర్వాత ఈ విధంగా స్ప్రౌట్స్ అయితే వస్తుంటాయి. నీళ్ళు ఎక్కువ చేయకుండా చూసుకోండి. నాలుగు రోజులకు ఒకసారి తడిని చూసుకొని ఐదు రోజులకు ఒకసారి అయితే నీళ్ళు ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వద్దు. చూసారు కదా, ఈ విధంగా ఎల్లిపాయలని కూడా మనము చాలా ఈజీగా పెంచుకోవచ్చు. రెండు రోజుల తర్వాత ఇట్లా మొలకలు వస్తాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి తడి చూసుకొని నీళ్ళు ఇస్తే సరిపోతుంది. ఇలా పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ మీరు ఏదైనా కానీ కిచెన్ వేస్ట్ నుంచి అయినా ఏదైనా మట్టి మిశ్రమం మంచిగా ఉన్నప్పుడే గడ్డ చాలా బాగా ఊరుతుంటుంది. ఇంకా రెగ్యులర్గా మీరు ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానీ అన్నిటికీ మొక్కలకి ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఇస్తే మనకు నాలుగు నెలల్లో ఈ గడ్డ అయితే రెడీ అయిపోతుంది. నేను ముందు ముందు వీడియోలో ఇంకా చూపిస్తుంటాను ఇది ఏ విధంగా పెరుగుతుంది అనేది. మీరు కూడా తప్పకుండా నాతో పాటు ఎల్లిపాయలు పెంచుతున్నారు కదా, మరి ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.